హాయ్ అందరికీ. బియ్యం నీరు లేదా మెంతుల నీరు జుట్టు రాలడం ఏ ఏది మంచిది, తగ్గేందుకు ఏది మంచిదో తెలుసా మీకైతే? ఇంకా మీరు బియ్యం నీళ్లు వాడుతున్నారా లేదా మెంతుల నీళ్లు వాడుతున్నారా జుట్టుకైతే? జుట్టు రాలడం ఒక సాధారణ సమస్య. యువత ఈ సమస్యను ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. దీంతో వారు ఆందోళన చెందుతున్నారు చాలా మంది అయితే. జుట్టు రాలడం సమస్య అనే కారణాల వల్ల రావచ్చు. చాలా కారణాల వల్ల అయితే మన జుట్టు ఊడిపోవడం జరుగుతుంది. సో స్త్రీలు మరియు పురుషులు ఎవరైనా కానీ, యూత్ కానీ, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కానీ, మహిళలు కూడా కానీ, ఇద్దరూ జుట్టు రాలడాన్ని చాలా ఎదుర్కొంటున్న సమస్య ఈ జనరేషన్లో అయితే. చాలామంది జుట్టు రాలడం తగ్గడం కోసం బియ్యం నీరు లేదా మెంతుల నీరు వాడుతూ ఉంటారు. అయితే ఈ రెండిట్లో ఏది బెస్టో చాలా మందికి తెలియదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ రెండిట్లో ఏది బెస్టో నేను చెప్తాను ఇప్పుడు. మీ జుట్టు ప్రతి ఒక్కరి అందంలో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. అయితే బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందంగా కనిపించాలంటే ఎక్కువగా జుట్టు ఉంటేనే ఎక్కువగా అందంగా కనిపిస్తారు. అయితే ప్రస్తుత రోజుల్లో అయితే జుట్టు సంరక్షణకు పెద్ద సవాల్తో కూడుకున్న పనే చెప్పాలి. కాలుష్యం, ఒత్తిడి, తిండి అలవాట్లు, నిద్రలేమి, లేట్గా లేవడం, బిజీ బిజీ లైఫ్లలో ఇంకా చాలా స్ట్రెస్గా తీసుకోవడం, ఇంకా రసాయనాలు ఎక్కువగా ఉన్న షాంపూలను యూజ్ చేయడం, లోషన్స్ అని, ఆయిల్స్ అని, కెమికల్ ఎక్కువగా ఉన్నవైతే ఎక్కువగా ఉత్పత్తులు వాడడం, ఇవన్నీ జుట్టు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని అయితే ఎక్కువగా చూపిస్తాయి. దీని ఫలితంగా జుట్టు రాలడం, చుండ్రు, పొడిబారడం, నిర్జీవంగా మారడం, జుట్టు తెల్లబడడం, గడ్డిలాగా అవి ఇంకా మన జుట్టు అనేది రాలడం, కట్ల కట్టవడం, తెగడం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది జుట్టు రాలే సమస్యని ఎదుర్కొంటున్నారు. జుట్టు రాలిపోవడం వల్ల చాలామంది ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే కొన్ని సహజ నివారణలు జుట్టు రాళ్ళ తగ్గించడంలో సహాయపడతాయి. ఇంటి నివారణలు సురక్షితం, అంతేకాకుండా దీర్ఘకాలిక ప్రభావితాన్ని కలిగి ఉంటాయి. జుట్టు రాలడం తగ్గించడం కోసం కొందరు బియ్యం నీరు వాడితే మరికొందరు అయితే మెంతుల నీరు వాడతారు. చాలామంది రెండు కలిపి కూడా వాడుతూ ఉంటారు. అయితే ఇక్కడే ఒక డౌట్ చాలామందికి ఉంది, బియ్యం నీరు లేదా మెంతుల నీరు ఈ రెండిట్లో ఏది బెస్ట్, ఏది మంచిది, ఏది తొందరగా రిజల్ట్ వస్తుంది? ఈ విషయంలో చాలామందికి క్లారిటీ ఉండదు. ఇంకా నేనైతే ఇప్పుడు చెప్తాను. జుట్టుకు బలోపేతం చేయడానికి, పొడుగ్గా మార్చడానికి అయితే బియ్యం నీటిని శతాబ్దాలుగా ఉపయోగిస్తున్నారండి. ఈ జపనీస్ కానీ కొరియన్ కొరియన్ పీపుల్స్ కూడా ఎక్కువగా ఈ బియ్యం నీటినే ఉపయోగించే వాళ్ళంట. ఇందులో విటమిన్లు, అమైనో ఆమ్లాలు, ఖనిజాలు ఉంటాయి. ఇవి జుట్టు మూలాలను తగిన పోషణ ఇస్తాయి. బియ్యం నీటిలో ఉండే అమైనో ఆమ్లాలు జుట్టు మూలాన్ని స్ట్రాంగ్గా మారుస్తాయి. అంతేకాకుండా జుట్టు రాలడాన్ని కూడా చాలా వరకు తగ్గిస్తాయి.
మనకు కొత్త జుట్టు రావడానికి కూడా ప్రోత్సహిస్తుంది, ఇంకా సహాయం చేస్తాయి. బియ్యం నీటిలో ఉండే మూలకాలు జుట్టుపై ఒక రక్షణ పొరను సృష్టిస్తాయి. దీని కారణంగా జుట్టు సిల్కీగా, స్మూత్గా, షైనీగా, నునుపుగా కనిపిస్తుంది. బియ్యం నీటిలో యాంటీ ఫంగల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి తల దురద, ఇచ్చింగ్, ఇరిటేషను, చుండ్రు, ఇంకెలాంటి అయినా పొక్కులు లాంటివి ఉన్నా కూడా తగ్గించడంలో సహాయం చేస్తాయి, హెల్ప్ చేస్తాయండి చాలా వరకు. బియ్యం నీరు ఎలా ఉపయోగించాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. జుట్టుకు బియ్యం నీరు ఉపయోగించడం చాలా సులభం. ఇందుకోసం ముందుగా బియ్యం నీటితో జుట్టును తడపండి. ఆ తర్వాత జుట్టు అంతటా వ్యాపించేలాగా అప్లై చేయాలి. స్ప్రే బాటిల్లో చేసి ఇంకా లేయర్లు లేయర్లుగా జుట్టునైతే తీసుకుంటూ మంచిగా స్ప్రే చేస్తే మంచిగా జుట్టుకైతే అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత సున్నితంగా మసాజ్ చేయండి. మసాజ్ చేసి థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు అలాగే వదిలేయండి జుట్టునైతే. తర్వాత జుట్టును చల్లటి నీరు, కెమికల్ ఫ్రీ తక్కువగా ఉన్న షాంపూతో అయితే శుభ్రం చేయండి. ఇలా వారానికి మూడు సార్లు చేస్తే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇంకా జుట్టుకు మెంతుల నీరు కూడా ఉపయోగిస్తుంటారు చాలామంది. మెంతులను నీటిలో నానబెట్టి జుట్టుకు అప్లై చేసినప్పుడు అనేక జుట్టు సమస్యలు తగ్గుతాయి. మెంతులు ప్రోటీన్తో పాటు ఒక రకమైన ఆమ్లాన్ని కలిగి ఉంటాయి. ఇది జుట్టు రాలడాన్ని నివారించడంలో కొంచెం హెల్ప్ చేస్తుంది. మెంతుల్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు తల చర్మాన్ని శుభ్రంగా ఉంచుతాయి. ఇంకా చుండ్రు క్రమం తప్పకుండా మెంతులు నీరు వాడడం వల్ల జుట్టుకు మెరుపు వస్తుంది. ఇంకా అంతేకాకుండా మందంగా పెరుగుతుంది. మెంతుల నీరు తలలో రక్త ప్రసరణ అయితే పెంచుతుంది, జుట్టును బలంగా ఆరోగ్యంగా మారుస్తుంది. ఇంకా మెంతుల నీటిని జుట్టుకు ఎలా అప్లై చేసుకోవాలని చాలా మందికి అయితే ఈ డౌట్ ఉంటుంది. మీ జుట్టుకి మెంతుల నీటిని వాడడం కోసం ముందుగా మూడు టేబుల్ స్పూన్లు అయితే మెంతులను రాత్రంతా నీటిలో నానబెట్టండి. నేను చూపించిన విధంగా మార్నింగ్ లేవగానే ఇంకా ఆ వాటర్ని అయితే మంచిగా వడకట్టుకోవాలి. మెంతులు సపరేట్, ఇంకా వాటర్ని సపరేట్ చేసేసి మంచిగా స్ప్రే బాటిల్లో పోసి లేయర్లుగా జుట్టునైతే విడదీసుకుంటూ మంచిగా జుట్టుకైతే పట్టించాలి. అప్లై చేసుకున్న తర్వాత మంచిగా మసాజ్ చేసుకోవాలి ఇంకా వాటర్ తోటైతే. అలా చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మన జుట్టు అనేది రాలకుండా ఒత్తుగా, మందంగా, ఇంకా షైనీగా, సిల్కీగా అవుతుంది. దానితో పాటు దురద, ఇచ్చింగ్ ఉంటే కూడా పోతుంది. ఇంకా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకు కూడా ఇది తగ్గిపోతూ ఉంటుంది. నిజానికి బియ్యం నీరు, మెంతుల నీరు రెండు జుట్టుకు మేలు చేస్తాయండి. బియ్యం నీరు జుట్టు స్థితిస్థాపకతను అయితే పెంచుతుంది, దానిని మెరిసేలాగా మృదువుగా చేస్తుంది. మరోవైపు మెంతుల నీరు జుట్టుకు పోషణ ఇస్తుంది, జుట్టును బలంగా మారుస్తుంది, ఒత్తుగా, అందంగా. పొడవాటి మృదువైన జుట్టు కోసం చూస్తున్నట్లయితే బియ్యం నీటిని ఎంచుకోండి. జుట్టు రాలడం లేదా చుండ్రుతో పోరాడుతుంటే మాత్రం మెంతుల నీరు the best అని చెప్తున్నాను. వీటితో పాటు సరైన ఆహారం, తగినంత నిద్ర, స్ట్రెస్ లేకుండా జాబ్స్ అని బిజీ బిజీ షెడ్యూల్లో ఒత్తిడిని అయితే తగ్గించుకోండి, చాలా ముఖ్యం ఇవి.